యంగ్ రెబల్ స్టార్ నటిస్తున్న సినిమా ఫౌజీ పీరియాడిక్ సినిమాగా తెరకెక్కుతుంది. మూవీ బడ్జెట్ ఎంత అని అడిగితే 600 కోట్ల దాకా పెడుతున్నారనే మాట వినిపిస్తోంది. సేమ్ ఫిగర్ అల్లు అర్జున్ మూవీ విషయంలోనూ వినిపిస్తోంది. ఆఫ్టర్ పుష్ప సీక్వెల్ తర్వాత తెరకెక్కుతున్న సినిమా కావడం, స్టోరీ డిమాండ్ చేయడంతో బన్నీ కోసం 600 కోట్లకు పైగానే బడ్జెట్ అవుతుందంటున్నారు అట్లీ. మహేష్ బాబు సినిమా కోసం బడ్జెట్ ఇంత అనేం అనుకోలేదు. సబ్జెక్ట్ డిమాండ్ చేసే దాన్ని బట్టి పెడుతూ పోతామన్నది మేకర్స్ మాట. 1000 కోట్లు దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదనే డిస్కషన్ కూడా జరిగింది. అయితే ఇప్పుడు SSMB 29 కోసం దాదాపు 700 కోట్లను లాక్ చేశారని టాక్. అందులో సగానికి పైగానే ఖర్చు పెడుతున్నారు పెద్ది మేకర్స్. మళ్లీ మళ్లీ పుడతామా ఏటి అంటూ గ్లిమ్స్ లో రామ్ చరణ్ చెప్పిన డైలాగ్కు వస్తున్న స్పందన చూసి ఆనందంగా ఖర్చు పెడుతున్నారట ప్రొడ్యూసర్స్. పైసా వసూల్ మూవీ గ్యారంటీ అన్నది వారి నుంచి వినిపిస్తున్న మాట. ట్రిపుల్ ఆర్ చెర్రీ కోసమే కాదు, తారక్ కోసం కూడా అంతే బడ్జెట్ పెట్టడానికి రెడీ అయ్యారు నిర్మాతలు. ప్రశాంత్ నీల్ తెరకెక్కించే సినిమాకు, ఆ వెంటనే స్టార్ట్ అయ్యే దేవర సీక్వెల్ కి కూడా తలా 300కు పైగానే ఖర్చు పెట్టాలన్నది ప్లాన్. సో రేంజ్ పెరగడమంటే బిజినెస్లో భారీతనం మాత్రమే కాదు, పెట్టుబడిలోనూ భారీతనమని ఈ నెంబర్స్తో చెప్పకనే చెబుతున్నారు మేకర్స్.